దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఆరాధనలో దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తా ఉన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం పిల్లరా. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఐదో వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. ముప్పై మూడో అధ్యాయము ఐదో వచనంలో, బాకానాదం వినియును వాడు జాగ్రత్త పడకపోయాను కనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఏలయనగా వాడు జాగ్రత్త పడిన ఎడల తన ప్రాణమును రక్షించుకొనును. ఈ సమయంలో లేఖన భాగంలోని సత్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే కొన్ని మాటలు మనం చూడగలుగుతున్నాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము కొన్ని వాక్యాలు మనం చదువుతున్నాం. నరపుత్రుడా, నీవు నీ జనులకు సమాచారం ప్రకటించి వారితో ఇట్లనుము, నేను ఒకానొక దేశం మీదకి ఖడ్గమును రప్పింపగా ఆ జనులు తమలో ఒకని ఏర్పరచుకొని కావలిగా నిర్ణయించినడలా అతడు దేశం మీదకి ఖడ్గం వచ్చుట చూసి బాకా ఊది జనములను హెచ్చరిక చేసిన సమయమున ఎవడైనా బాకానాదం వినియను జాగ్రత్త పడనందున ఖడ్గం వచ్చి వాని ప్రాణమును తీసినడలా వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఈ లేఖనాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఒక సేవకుడు లేకపోతే ఒక కాపరి మనల్ని దేవుని ద్వారా ఏర్పాటు చేసుకున్న క్రమాన్ని మనం చూసినప్పుడు దేవుడు మన ద్వారా సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు, లేకపోతే ప్రజలకి, లోకానికి హెచ్చరిక చేస్తున్నాడు. మనం చాలా జాగ్రత్తగా సంఘాన్ని, లోకాన్ని మనము హెచ్చరిక చేయాలి పిల్లరా. అయితే కావలి వాడు ఖడ్గం వచ్చుట చూచియు బాకా బోధనందుచేత జనులు అజాగ్రత్తగా ఉంటాయు ఖడ్గం వచ్చి వారిలో ఒకని ప్రాణమును తీటయు తటస్థించినడలా వాడు తన దోషమును బట్టి పట్టబడినను నేను కావలి వాని యొద్ద ప్రాణమును గురించి విచారణ చేయుదును. ఒక సేవకుడు చాలా జాగ్రత్తగా తమ యొక్క అనుదిన జీవితంలో దేవుని దర్శనాన్ని తీసుకొని యథార్థమైన పరిస్థితిలో యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండాలనేది వాక్య ఆధారం. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలుకు కావలివానిగా నియమించున్నాను గనుక నీవు నా నోటి మాటను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను. దేవుని మాట ఏదైతే ఉన్నదో ఆ మాటని, ఆ వాక్యాన్ని మనము వినాలి. ఆ వాక్యానుసారంగా మనం నడుచుకోవాలనేది దేవుని యొక్క వాక్యం ప్లారా. దుర్మార్గుడా, నీవు నిశ్చయముగా మరణం నందుదువు అని దుర్మార్గునికి నేను సెలవీగా అతడు తన దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లు నీవు ఆ దుర్మార్గునికి నా మాట తెలియచేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణం నందును కానీ అతడి ప్రాణమును గురించి నిన్ను విచారణ చేయుదును.
మిక్కిలి ప్రియులారా, దేవుని లేఖనము, దేవుని వాక్య సత్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. దేవుడు తన కృపని మనకి పాత్రలుగా చేయటానికి. అయితే ఆ దుర్మార్గుడు తన దుర్మార్గతను విడవలనని నీవు అతనికి హెచ్చరిక చేయగా అతడు తన దుర్మార్గతను విడవలని ఎడల అతడు తన దోషమును బట్టి మరణం నందును కానీ నీవు నీ ప్రాణమును దక్కించుకుందాం అంటాడు. దేవుని లేఖనం ఏదైతే చెప్తుందో మనం ఆ లేఖనానికి అనుగుణంగా జీవించాలి. దేవుని సత్యాన్ని మనం గుర్తించాలని ఇక్కడ లేఖనం మనకు హెచ్చరిక చేయబడుతుంది. నరపుత్రుడా, ఇశ్రాయేలుకు ఈ మాట ప్రకటింపము, మా పాప దోషములు మా మీద పడి ఉన్నవి, వాటి వలన మేము క్షీణించుచున్నాము. మనం ఎట్లు బ్రతుకుదుమని మీరు చెప్పుకునే మాట నిజమే. కాగా వారితో ఇట్లనుము, నా జీవముతోడు దుర్మార్గుడు మరణం నొందుట వలన నాకు సంతోషము లేదు. దుర్మార్గుతన దుర్మరణం దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి ఇశ్రాయేలులారా, మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గతను మరలి మనసు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణం నొందుతారు? ఇదే ప్రభుని యెహోవా వాక్కు. ఎవరు కూడా నశించడం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. కనుక మనకు దుష్టక్రియలు, చెడు క్రియల నుంచి మరల్చబడి దేవునికి లోబడాలి అనేది దేవునికి ఏర్పాటు. మరి నరపుత్రుడా, నీవు నీ జనులకు ఈ మాట తెలియచేయము. నీతిమంతుడు పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించి నా నీతి అతని విడిపింపదు. దుష్టుడి చెడుతనం విడిచి మనస్సు త్రిప్పుకొనిన దినమున తాను చేయుచున్న చెడుతనము బట్టి వాడు పడిపోడు. అలాగననే నీతిమంతుడు పాపము చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతుక జాలడు. ఒకప్పుడు ఎవరైనా సరే ఒక తప్పు చేస్తే, ఒక పాపము చేస్తే ఆ తప్పును బట్టి అతనికి శిక్ష ఉంటుంది. అంతకుముందు అతను నీతిని అనుసరించి, న్యాయమును అనుసరించి దేవుని దగ్గర యథార్థంగా ప్రవర్తించినప్పటికీ దేవుని నీతి అక్కడ బయలుపరచబడదు అనే మాటని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. నీతిమంతుడు నిజముగా బ్రతుకునని నేను చెప్పినందున అతడు తన నీతిని ఆధారము చేసుకొని పాపము చేసినడలా అతని నీతి క్రియలన్నింటిలో ఏది జ్ఞాపకమునకు తేబడదు. తాను చేసిన పాపమును బట్టి అతడు మరణమునందును అంటాడు. ఒక వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో పాపం చేశాడు. పాపం చేసినటువంటి ఆ పాపము అతని శిక్షకి కారణం అవుతుంది. అంతకుముందు నేను ఎంతో నీతి చేశాను, న్యాయముగా ప్రవర్తించాను కాబట్టి అది నన్ను రక్షిస్తుంది అంటానికి అక్కడ ఏమాత్రం కూడా ఆస్కారము, అవకాశం లేదు ప్రేర. మరి నిజముగా మరణం నందునని దుర్మార్గుని నేను సెలవీగా అతడు తన పాపమును విడిచి నీతి న్యాయమును అనుసరించుచు. ఎవరికైతే దేవుడు ఒక వార్నింగ్ ఇచ్చాడో, ఒక హెచ్చరిక చేశాడు, ఆ హెచ్చరికను అనుసరించి అతడు నీతి న్యాయములను అనుసరించాలని లేఖనం తెలియచేస్తుంది. దేవుడు ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. మనం మరణిస్తాం, మరణించడం వల్ల దేవునికి ఇష్టం లేదు కనుక మనం జీవించాలి. మరణానికి జీవానికి మధ్యలో మనకి అవిధేయత అక్కడ క్లియర్గా కనపడుతుంది పిల్లారా. కనుక మనం దేవునికి యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు కనుక అలాంటి చక్కని నీతిని అనుసరించే వారిగా ఉండాలి. కొదవ సొమ్మును మరల అప్పగించుచు తాను దొంగిలిన దానిని మరలా ఇచ్చివేసి పాపము జరిగింపకయుండి జీవనాధారములకు కట్టడను అనుసరించినడల అతడు మరణము నొందక అవశ్యముగా బ్రతుకునంటాడు. ప్రియులారా, దేవుని యొక్క ఏర్పాటుని మనం గుర్తించినట్లయితే దేవుడే తన కృపకై మనల్ని పాత్రలుగా చేస్తాడు. మనం తన నిత్య రాజ్యానికి వారసులుగా ఉండటానికి దేవుడిచ్చిన కృపని మనం అర్థం చేసుకున్నట్లయితే ఆ రాజ్యంలో మన నీతి న్యాయమును అనుసరించి జరిగించే వారిగా ఉండాలని దేవుని యొక్క ఏర్పాటు. అతడు చేసిన పాపములు ఏదియో అతని విషయమే జ్ఞాపకమునకు తేబడదు. అతడు నీతి న్యాయమును అనుసరించెను కనుక నిశ్చయముగా అతడు బ్రతుకును. ఒకవేళ ఒకప్పుడు మనం తెలియక తప్పు చేస్తే ఆ అవిధేయత నీవు దేవునికి నీతి న్యాయం అనుసరించి నడిచినటువంటి క్రమాన్ని బట్టి అంతకుముందు నువ్వు చేసినటువంటి తప్పులు జ్ఞాపకంలోకి రావు అని ఇక్కడ లేఖనం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు పిల్లారా. అయినను నీ జనులు యెహోవా మార్గం న్యాయము కాదని అనుకొందురు, అయితే వారి ప్రవర్తనే కదా అన్యాయం అనేది. ఇక్కడ దేవుని లేఖనాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం పిల్లారా. ఏమిటి దేవుని యొక్క లేఖనము? మనం దేవుని సత్యానికి లోబడాలి, దేవుని మార్గంలో నడవాలి, దేవుని క్రమాన్ని అనుసరించాలి అనేది దేవునికి ఏర్పాటు. మరి మనం ఏమై ఉన్నామో, మన జీవితాలు ఏమై ఉన్నావో మనం సరిచేయబడటానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. నీతిమంతుడు తన నీతిని విడిచి పాపం చేసిన యెడల ఆ పాపను బట్టి అతడు మరణమునందును. ఒకప్పుడు మనము నీతిగా ఉన్నాము, తిరిగి మనం అవిధేయత జీవితం జీవిస్తున్నాము. ఆ విధంగా జీవించిన కారణాన్ని బట్టి దేవుడు మన యొక్క నీతిని బట్టి అక్కడ మనకి ఎప్పుడు మంచి జరగదు పిల్లారా. మనకు అవిధేయతను బట్టి మనకు తీర్పు జరుగుతుందనే మాటని ఇక్కడ మన లేఖనం చూడగలుగుతున్నాం. రెండవ రాజులు ఆరు పదులు ఈ విధంగా రాయబడినది. ఇశ్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకుని తన వారిని రక్షించుకుని ఎలాగ మాటి మాటికి జరుగుచూ వచ్చినందున అంటాడు. ఇది ఎలీషా ప్రవక్త మరి ఇశ్రాయేల్ రాజుకి వర్తమానం పంపి ఇట్లా జరుగుతుందని అక్కడ వర్తమానాన్ని తెలియజేసిన సందర్భాన్ని మనము చూడగలుగుతున్నాం ప్లారా. కీర్తనలు తొంభై ఐదు ఏడులో ఈ విధంగా వ్రాయబడినది.
రండి, నమస్కారం చేసి సాగిలపడదము, మనం సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు అంటాడు. మనం దేవుని మాట అనుసరించడానికి, దేవుని మాట వినటానికి దేవుడు మనకు ఒక కృపనిచ్చాడు. మన అట్టి కృపకి పాత్రలుగా ఉండాలనేది దేవునికి ఏర్పాట్ల భాగముగా మనం అర్థం చేసుకుంటున్నాం ప్లారా. యెషయా గ్రంథం యాభై ఒకటి రెండులో ఈ విధంగా వ్రాయబడినది, మీ తండ్రి అయిన అబ్రహాము సంగతి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచితని, అతన్ని ఆశీర్వదించి అతని పెక్కు మంది ఎగనట్లు చేసి అంటాడు. దేవుడు మనకి ఒంటరిగా ఉన్నప్పుడు విశ్వాసమైనటువంటి ప్రణాళికలో మనల్ని పిలిచాడు. తన నిత్య రాజ్యానికి వారసులు చేయటానికి కృప చూపించాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచ్చిన విధంగా, అందుకు వారు ఆయనతో మా తండ్రి అబ్రహాం అన్నది. యేసు మీరు అబ్రహాం పిల్లలైతే అబ్రహాం చేసిన క్రియలు చేతురు అంటాడు. ప్రియులరా, దేవుని ఏర్పాటు మనతో కూడా ఉన్నది కనుక మనం చాలా జాగ్రత్తగా నీతిని అనుసరించి నడిచేవారిగా ఉండాలని లేఖనం ద్వారా దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. ఇప్పుడు చూడబడిన మాటలు మనం చూసినప్పుడు ఇక్కడ అనేక విషయాలు దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. మీరు మరణించటం వల్ల నాకు ఇష్టమార్ ఇష్టం లేదంటాడు. దుర్మార్గుడు నీవు నిశ్చయముగా మరణం నొందుదు అని దుర్మార్గి నేను సెలవీగా అతడు తన మార్గాన్ని విడిచి దుర్మార్గతను విడిచి జాగ్రత్త పడినట్లు నీవు ఆ దుర్మార్గునికి నా మాట తెలియచేయని ఎడల ఆ దుర్మార్గుడు తన దోషమును బట్టి మరణం నందును కానీ అతని ప్రాణం గురించి నేను విచారణ చేయదని అంటాడు. మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క నీతికి వారసులయ్యే కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. అలాంటి కృపలో మన పాత్రలుగా ఉండాలి. మరొకసారి ఈ సమయంలో దేవుడు మనతో వాక్య హెచ్చరిక ద్వారా మనల్ని అనేక విషయాల ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాడు. పిల్లరా, బాకానాదము వినియును వాడు జాగ్రత్త పడకపోయిన కనుక తన ప్రాణముకు తానే ఉత్తరవాది. ఏలైనగా వాడు జాగ్రత్త పడిన యెడల తన ప్రాణము రక్షించుకుని అంటాడు. ఎస్, కొన్నిసార్లు మనము దేవుని వాక్యాన్ని నీతిని అనుసరించి నడుచుకుంటే దేవుని ఉగ్రతకు పాలు భాగస్తులుగా ఉండకుండా దేవుని రాజ్యానికి మనం వారసులుగా ఉంటాం. అలాంటి కృప దేవుని మన నిండాలుగా దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, మీ అపారమైన ఉచిత కృపను బట్టి వందనాలు తెలియజేస్తున్నాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడు ఐదులో చక్కని మాటలు మాట్లాడుతూ అనేక వాక్యాల ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేశారు. మీ మాట విని జీవించినప్పుడు మేము నిత్య జీవానికి వారసులు అవుతాం. అలాంటి కృపకు మమ్మల్ని పాత్రలుగా చేసినందుకు వందనాలు తెలియజేస్తూ సకల ఘనత మహిమా ప్రభావం అర్పిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఈ కూడిచ్చినటువంటి ప్రతి బిడ్డని దేవుడు నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.